హాయ్ అండి, బాయ్ అండి, నమస్తే. బాగున్నారా? నేను చాలా చాలా బాగున్నాను. ఏంటంటే ఆ రూమ్లో సామాన్లన్నీ సిరాకు సిరాకుగా ఉన్నాయండి. మనిషికి ఒక వంద ఇచ్చేసి, ఆవిడ తెలిసిన ఆవిడ మా వాంటమ్మ చేస్తుంది, ఆవిడ పెట్టి సామాన్లన్నీ తోమించేస్తున్నానండి. షెల్ఫ్లో మనం ఏమో వాడినండి, వాడకపోయినా సరే అన్నీ తోమించేస్తున్నాను. తోమించేస్తున్నానండి, సిరాకు సిరాకుగా ఉన్నాయి. తర్వాత మళ్ళీ ఇంకోసారి బీరువాలో సామాన్లు అన్నీ అగో పయ్యి అండి అన్నీ ఒకసారి తోమించేస్తే మనం మళ్ళీ రెండు మూడు ఏళ్ళ వరకు దాంట్లో జోలికి వెళ్ళక్కర్లేదండి. సరేనండి. ఇది వినాయకుడు, ఇది హరిప్రసాద్ గారు ఇచ్చారండి. ఎందుకు ఇచ్చారో మరి తెలీదు. పోనీలో వినాయకుడిని కదా వద్దంటే ఎందుకు తీసి తీర్చుకు తీర్చి తెచ్చుకున్నానండి. అలా శుభ్రం చేయిస్తూ ఉంటానండి. కొన్ని తోమేసిందండి, ఇంకా కొన్ని ఉన్నాయి. వర్షం అలా రెండు రోజుల నుంచి అలా పడతానే ఉన్నదండి వర్షం. చూసారు కదా, కొంచెం తగ్గిందండి ఇప్పుడు. అదిగో. సరేనండి, హాయ్ హాయ్ బాయ్ బాయ్, నమస్తే అండి. అద్దంలో చూసినా ఎదురుగుండా చూసినా బాబాయే కనపడాలండి నాకు. అదండి, ఇవాళ వెళ్దాం అనుకున్నానండి. సాయి వస్తాను అన్నాడు. చూసండి పెడితే సీతానగరాన్ని అండి బిర్యానీ, లేదు అంటే అక్కడ. మరి ఏం చెప్తాం, రూమ్లో కూర్చుని ఉండలేకపోతున్నాం, రెంట్లు కట్టుకోలేకపోతున్నాం, సామాన్లు అన్నీ తెచ్చేసుకుంటానండి. మళ్ళీ ఒక ఇరవై వేలు పెట్టి వ్యాన్ మాట్లాడుకుని బాకీలు ఉన్నాయండి. ఒక ఒక పెద్దవాడికి కూడా యాభై వేలు అనవసరంగా తాడు పెట్టి కూడా యాభై వేలు ఇచ్చానండి. ఒక నెలలో ఇస్తాను అన్నారు, కానీ ఇంకా ఇవ్వలేదండి ఇప్పుడు కూడా. వడ్డీ లేదు, రాతలు లేవు, ఏమీ లేవండి. తిట్టని తిట్టు తిట్టకుండా తిడుతుందండి ఇచ్చిన ఆవిడ. సరేనండి, హాయ్ అండి, బాయ్ అండి, నమస్తే.